తెలంగాణ రాజకీయాల్లో ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు చూస్తే మంత్రుల కుర్చీలు ఎంత సేఫ్, ఎవరి భవిష్యత్తు ఎక్కడి వరకు సురక్షితం అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో జోరుగా వినిపిస్తున్నాయి. ఇప్పుడు అదే చర్చకు మరింత ఊపునిచ్చేలా CM Revanth Reddy మంత్రులకు ఓ కీలక టాస్క్ అప్పగించారట. ఆ టాస్క్ ఫలితాలే మంత్రుల రాజకీయ భవిష్యత్తును నిర్ణయించబోతున్నాయన్న ప్రచారం ఊపందుకుంది. ఇంతకీ అది ఏ టాస్క్, దాని వెనుక ఉన్న రాజకీయ వ్యూహం ఏంటి, పార్టీ హైకమాండ్ ఎందుకు అంత సీరియస్గా వ్యవహరిస్తోంది? Let's watch the story.
రాబోయే మున్సిపల్ ఎన్నికలే ఇప్పుడు తెలంగాణ రాజకీయాలకు కీలకంగా మారాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు అవుతున్న సందర్భంగా పార్టీకి మరో పెద్ద పరీక్ష ఎదురవుతుంది. అదే మున్సిపల్ ఎన్నికలు. ఇది కేవలం స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకు, మంత్రుల సామర్థ్యానికి, పార్టీ గ్రౌండ్ లెవెల్ బలానికి జరిగే తొలి పెద్ద లిట్మస్ టెస్ట్ గా కాంగ్రెస్ భావిస్తోంది. ఇంతకుముందు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ సింబల్ లేకుండా జరిగాయి. అప్పట్లో జిల్లా మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు సమన్వయంతో పనిచేయాలని సూచనలు మాత్రమే ఇచ్చారు. కానీ ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. మున్సిపల్ ఎన్నికలు పూర్తి స్థాయిలో పార్టీ సింబల్స్ తో జరగనున్నాయి. అంటే గెలిచినా ఓడినా క్రెడిట్, బ్లేమ్ నేరుగా పార్టీ ఖాతాలోనే పడుతుంది. అందుకే ఈ ఎన్నికలను కాంగ్రెస్ హైకమాండ్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎక్కడా చిన్న పొరపాటు జరగకూడదన్న ఉద్దేశంతో మండల స్థాయి నాయకుల నుంచి రాష్ట్ర స్థాయి మంత్రుల వరకు అందరినీ ఒకే లక్ష్యంతో పనిలో పెట్టింది. మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ మెజారిటీ స్థానాలు సాధించాలన్నదే పార్టీ పెద్దల ఆదేశం. మొదటగా జిల్లా మంత్రుల సారథ్యంలో మున్సిపల్ ఎన్నికల వ్యూహం రూపొందించాలని భావించారు. కానీ తర్వాత దాన్ని పక్కన పెట్టి పూర్తిగా కొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. అదే పార్లమెంటు నియోజకవర్గాల వారీగా మంత్రులకు బాధ్యతలు అప్పగించడం. గ్రేటర్ హైదరాబాద్లో ఈసారి మున్సిపల్ ఎన్నికలు లేవు. దాంతో మిగిలిన అన్ని పార్లమెంటు నియోజకవర్గాలకు ఒక్కో మంత్రి చొప్పున బాధ్యతలు అప్పగించారు CM Revanth Reddy. ఒక నియోజకవర్గానికి ఒక మంత్రికి పూర్తిగా బాధ్యతలు అనే ఫార్ములాను అమలు చేసినట్లు సమాచారం. ఈ బాధ్యతలు కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితం కావు. అభ్యర్థుల ఎంపిక నుంచి మొదలుకొని టికెట్ల పంపకం, రెబల్స్ నియంత్రణ, అంతర్గత విభేదాల పరిష్కారం, స్థానిక నాయకుల మధ్య సమన్వయం, ఎన్నికల వ్యూహం నుంచి ఫలితాల వరకు మొత్తం బాధ్యత సదరు మంత్రి భుజాల మీదే పెట్టారు. CM Revanth Reddy మంత్రులకు ఇచ్చిన దిశానిర్దేశం చాలా స్పష్టంగా ఉందట.
ఎక్కడా రెబల్స్ ఉండకూడదు, పార్టీ లోపలి గొడవలు బయటకు రావద్దు, స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలి, ఫలితాలు తప్పనిసరిగా రావాలనే ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు కారణమవుతోంది. మరోవైపు మున్సిపల్ ఎన్నికల ఫలితాల ఆధారంగానే మంత్రుల పనితీరును సీఎం అంచనా వేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. ఎవరైనా మంత్రి తనకు అప్పగించిన నియోజకవర్గంలో ఆశించిన ఫలితాలు తీసుకురాకపోతే వాళ్లపై చర్యలు ఉండొచ్చన్న టాక్ కూడా వినిపిస్తోంది. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు, ప్రతిపక్షాల్లో కూడా ఓ మాట వినిపిస్తుంది. మున్సిపల్ ఎన్నికల పేరుతో CM Revanth Reddy మంత్రుల మెడపై రాజకీయ కత్తి పెట్టారని. ఈ ఎన్నికల తర్వాత మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉంటాయా? కొంతమందికి కీలక శాఖలు మారుతాయా? పనితీరు బాగోలేని మంత్రులకు హెచ్చరికలు ఉంటాయా? లేదా భవిష్యత్తులో పదవులపై ప్రభావం పడుతుందా అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చకు వస్తున్నాయి. ఇంకోవైపు ఈ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ కేవలం గెలుపోటముల కోణంలో మాత్రమే చూడటం లేదు. రాబోయే లోక్సభ ఎన్నికలు, తదుపరి రాజకీయ సమీకరణలకు ఇది రిహార్సల్ గా భావిస్తోంది. గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలం ఎంత ఉందో, ప్రజల్లో ప్రభుత్వంపై అభిప్రాయం ఏంటో, మంత్రులు ఎంతవరకు ఫీల్డ్లో పనిచేస్తున్నారో అన్నదానికి ఈ ఎన్నికలే సూచికగా మారనున్నాయి. అందుకే మున్సిపల్ ఎన్నికలు ఇప్పుడు స్థానిక సంస్థల పోరు మాత్రమే కాదు, మంత్రుల సామర్థ్యానికి పరీక్ష, పార్టీ వ్యూహానికి రిఫరెండం, ప్రభుత్వ పనితీరుకు అద్దం అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. మరి ఈ స్పెషల్ టాస్క్ లో ఎవరు రాణిస్తారు? ఎవరి పనితీరు ప్రశ్నార్థకంగా మారుతోంది? మున్సిపల్ ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి మార్పులకు దారితీస్తాయి అన్నది తేలాలంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, ఈ మున్సిపల్ ఎన్నికలు తెలంగాణ రాజకీయాలను కీలక మలుపు తిప్పే అవకాశం ఉంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.